బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకము నన్ను విడువకున్నది. అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది.
అంట తప్పుపోయిన ఎఫ్రాయిమును చూసి ఆ ఎఫ్రాయిముకి శిక్ష వస్తుంటే ఆ శిక్షకు లోపడుతున్నప్పుడల్లా ఆ దేవుడంట బాధపడిపోతూ ఉన్నాడంట. ప్రియబిడ్డ, దేవునికి విరోధమైన పనులు చేస్తూ, దేవునికి దుఃఖ పెట్టే పనులు చేస్తూ శిక్షకు లోపడుతుంటే తండ్రి అయిన దేవుడు నిన్ను చూసి బాధపడుతున్నాడు. అయ్యో నా బిడ్డ, ఆ శిక్ష నుండి నువ్వు తప్పించుకోవాలంటే, ఆ శిక్ష నుండి నువ్వు దూరం అవ్వాలంటే నా ప్రియబిడ్డ రా నా వైపు మళ్ళుకో అని ప్రభువు జ్ఞాపకం చేసుకుంటున్నాడంట ఈ రోజు. అందుకే మనమంటే ఆయనకి ఇష్టము కాబట్టి, మన మీద ప్రేమ కాబట్టి ఈ 7 రోజులు ప్రార్థన పెట్టి మొట్టమొదటిగా ఉపవాస ప్రార్థన ద్వారా నిన్ను నన్ను ఆయన ఏం చేస్తున్నాడు? ఇష్టమైన బిడ్డగా చేసుకుంటున్నాడు. ఆమేన్. నువ్వు శిక్ష పడడం అని ఆయనకి ఇష్టమే లేదు, నువ్వు శిక్షకు లోపడడం ఆయనకి ఇష్టమే లేదు, నువ్వు బాధపడడం ఆయనకి ఇష్టమే లేదు, నువ్వు కన్నీరు కార్చడం ఆయనకి ఇష్టమే లేదు. అందుకే నీ మీద ఇష్టముతో ఆయన ప్రియ బిడ్డవు కాబట్టి, ముద్దు బిడ్డవు కాబట్టి ఈ రోజు ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకొని నీతో మాట్లాడుచున్నాడు ప్రభు. ముద్దు బిడ్డ, నువ్వు బాధపడుతున్నప్పుడల్లా నిన్ను జ్ఞాపకం చేసుకొని చదువు తల్లి.
అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది.
చాలా వేదన పడిపోతున్నాను. శిక్షకు లోనైపోయిన బిడ్డ, నిందలకు లోనైపోయిన బిడ్డ, దెబ్బలకు లోనైపోతున్న బిడ్డ, నిన్ను చూసి తండ్రి బాధపడిపోతున్నాడు. నువ్వు అనుకుంటున్నావు ఈ బాధలకు నేనే బాధపడుతున్నాను అనుకుంటున్నావు, కానీ ప్రభు అంటున్నాడు నిన్ను చూసి నేను బాధపడిపోతున్నాను బిడ్డ, నువ్వు బాధపడడానికి వీలేదు, ఇప్పుడైనా నా వైపు మళ్ళుకో అంటున్నాడు.
తప్పక నేను అతన్ని కరుణింతును.
తప్పక అతనిని కనికరిస్తాను. ఏ విషయములో శిక్షకు లోనైపోయావో, దెబ్బలకు లోనైపోయావో, ఆయన వైపు మళ్ళుకుంటే, ఆయన వైపు తిరిగితే ఆయన అంటున్నాడు, నీకు దెబ్బ తగిలినప్పుడల్లా నా కడుపులో మంట కలుగుతుంది బిడ్డ, నువ్వు బాధపడిపోతుంటే బాధపడిపోతున్నాను, ఎందుకో తెలుసా బిడ్డ, వెళ్ళకూడని చోటికి వెళ్ళి చేయకూడదు చేసి శిక్ష ఎందుకు అనిపిస్తున్నావు బిడ్డ, రా బిడ్డ రా బిడ్డ అని కడుపులో వేదనతో మంటతో ఆయన బాధపడుతూ రెండు చేతులు దినమెల్లా చూపి చూపిస్తున్నాడు. అందుకే ప్రభు అన్నాడు, నేను సంఘమును ప్రేమించి 7 రోజులు ప్రార్థన. ఎందుకో తెలుసా? శిక్షకు మనం లోనవ్వకూడదని, దెబ్బలకు మనం లోనవ్వకూడదని, ఆయన కృపకు పాత్రులము కావాలని ఈరోజు ప్రభు పిలుస్తున్నాడు. అంతకుముందు వచ్చిన చదువు.
నాకు ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకము నన్ను విడవకున్నది. అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది. తప్పక నేను అతన్ని కరుణింతును.
ఆమేన్.
ఈరోజు మనందరము కనికరం పొందాం. ఇది దేవుని వాక్యం, పరిశుద్ధాత్మ దేవుని వాక్యం. ఈ వాక్యము ద్వారా నీవు దేవుని వైపు మళ్ళుకున్నావు. శక్తి గల దేవుడు మనల్ని బ్రతికించి దేవుని వైపు తిరిగాం. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడు? కనికరిస్తాడు. ఈ ఉపవాస ప్రార్థనలో ఈ రోజు ఇప్పుడు మొట్టమొదటి ఏ ఆశీర్వాదం పొందుకున్నావు? పాప ఒప్పుకొని ప్రార్థన ద్వారా కనికరము పొందావు నువ్వు. ఉపవాసముతో పశ్చాత్తాపంతో ఇప్పుడు ఈరోజు ఏం పొందుకున్నావు? కనికరము పొందావు. కాబట్టి తండ్రికి మనకి మధ్యలో అడ్డుగోడ తొలగిపోయింది. ఇంకే అడ్డుగోడ లేవు. కనికరించాడు ఈరోజు. ఇప్పుడు మనం ముద్దు బిడ్డలం అయిపోయాం. నువ్వు ఈ రోజు నుంచి ప్రార్థన, ఏ ప్రార్థన చేయాలనుకుంటావు ప్రార్థన చేయడం మొదలుపెట్టావు. దేవుడు కార్యములు నీకు అందుబాటులో ఉన్నాయి. ఆయన మన మధ్యనే ఉంటున్నాడు, మన మధ్యనే సంచరిస్తున్నాడు, మన దేవుడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు నమ్మి విశ్వసించి ప్రభు చెప్పుచున్న రీతిగా నా బిడ్డని కనికరిస్తున్నానన్న దేవుడు వాక్కును ఈరోజు ప్రియ సంఘమునకు కూడిన ప్రతి ఒక్కరికి ప్రభు మాట కనికరించాడు, మనల్ని కనికరించాడు. ఆయన కోపము, ఆయన దెబ్బలు, ఆయన నిందలు అన్నీ మనం తొలగిపోయినాయి. ఆయన నుండి వచ్చి కోపాగ్ని తొలగిపోయింది, అడ్డుగోడలు తొలగిపోయినాయి, ముద్దు బిడ్డమైపోయాం. ఆయన కనికరిస్తున్నాడు ప్రతి ఒక్కరి యందు. ఆయన కనికరము, ప్రేమ, దయాళతము ప్రతి ఒక్కరికి ఆయన దేవాది దేవుడు నిండుగా మెండుగా దయచేయును గాక. ఆమేన్. మోకరించి ప్రార్థన చేసుకుందాం.